హాయ్ అండి, welcome to Maruthi terrace gardening. మా మహబూబాబాద్లో వర్షం పడుతుందండి. రాత్రి నుంచి కంటిన్యూగా పడుతుందండి. అసలు ఎడతెరిపి లేకుండా కురుస్తున్నది. ఆ వర్షంలో మా టెర్రస్ గార్డెనింగ్ చూడండి ఎలా ఉందో. మొక్కలైతే ఏం ఖరాబ్ కాలేదండి, అన్నీ బాగానే ఉన్నాయి. మన కలువ పూలు కూడా అయిపోయాయండి. ఇప్పుడు టైము 9 అవుతుందండి మార్నింగ్. కానీ ఇంటి ముందు అయితే వరద ఫుల్గా వెళ్తుందండి. మన నడుముల లోతు వాటర్ వస్తున్నాయండి. చూపిస్తాను మీకు అది కూడా. చూడండి, బిల్డింగ్ పైన అయితే వాటర్ అయితే ఈ విధంగా ఆగాయి. మీ దగ్గర కూడా ఇంతే వర్షం ఉందో నాకు కామెంట్ చేయండి అండి. చూడండి, ఆ రోడ్డు మీద చూడండి, వాటర్ అసలు ఓ చెరువులాగా అయిపోయిందండి. ఆటో కనిపిస్తుందా అండి? అది టాటా ఏసీ ఆ ఆటో ఉంటుంది చూడండి, ట్రాలీ ఆటో. అది మొత్తానికి మునిగిపోయింది. అది చూసారండి, తన డ్రైవరు వదిలేసి వెళ్ళిపోయిందండి. ఇంకా ఆన్లోనే ఉంది, లైట్ వెలుగుతుంది, కనిపిస్తుందా అండి? చూడండి అసలు ఎంత వర్షము. ఫోన్ ఎక్కడ అందులో పడిపోతుందని భయం అవుతుందండి దగ్గర నుంచి చూపించడానికి. ఇంకా జూమ్ చేస్తూ ఉండండి. చూసారండి, లైట్స్ వెలుగుతున్నాయి, ఆన్లోనే ఉంది అది. డ్రైవర్ దిగిపోయిందండి, లేడు. వరదకి నెట్టుందనేసి. అసలు ఒక 10 ఇయర్స్ బ్యాక్ వచ్చిందండి ఇదే విధంగా, మళ్ళీ ఇప్పుడు వచ్చిందండి ఇలా. చూడండి, ఇంటి ముందు కూడా చూపిస్తాను. చూడండి, ఇంటి ముందు, మా ఇంటి ముందు అండి ఇది. మేము పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటామండి. చూడండి అస్సలు ఎలా వస్తుందో వాటర్. ఓ చెరువే అండి, ఇంటి ముందు పెద్ద చెరువే. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. Thank you అండి.